ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు పన్నెండు రాసుల వారికి ఎలాగుంటుంది ఏ ఏం ప ఏం పరిహారాలు చేసుకోవాలి అనేది టూకీగా క్షుణ్ణంగా చెప్పుకుందాము ఈ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మార్చి పంతొమ్మిదో తారీఖు ఉగాది అయింది ఉగాది నుంచి ఈ ఈ ఉగాది తెలుగు పేరు ఏంటంటే పరాభవ నామ సంవత్సరం అందువల్ల ఉగాది ఈ ఉగాది మార్చి పంతొమ్మిది నుంచి వచ్చే సంవత్సరం ఇరవై ఏడు మార్చి ఇంచుమించుగా మార్చి వరకు ఈ పరాభవ నామ సంవత్సరం ఉంటుంది అయితే ఈ పేరులోనే తెలుస్తుంది పరాభవ నామ సంవత్సరం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది ప్రజలందరికీ ఇబ్బందులు ఉంటాయి అనేటటువంటిది మనకి పేరులోనే తెలుస్తుంది అయితే ఎవరు కూడా టెన్షన్ పడకుండా దైవ దైవ దైవారాధన చేసుకుంటే అన్ని సమస్యలు కూడా ఆ దైవమే తీర్చేస్తాడు ఈ సంవత్సరంలో ముఖ్యంగా వచ్చేటటువంటి ఏమి విశేషాలు ఏమున్నాయి పండగలు మా అందరికీ తెలిసిందే ఉగాది తర్వాత శ్రావ శ్రావణ మాసం వస్తుంది తర్వాత భాద్రపద మాసం వినాయకుడు చవితి వస్తుంది తర్వాత దేవి నవరాత్రులు వస్తాయి దీపావళి దసరా ఇవన్నీ అందరికీ తెలిసినదే ఇవి కాకుండా ఏమైనా గ్రహణాలు ఉన్నాయా ఈ సంవత్సరం లేదా ఏమైనా అధిక అధిక మాసాలు ఉన్నాయా మూఢాలు ఎప్పుడు ఉన్నాయి ఇటువంటి విషయాలు నేను ఇప్పుడు చెప్తాను ఇరవై ఆరు రెండు రెండు వే రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు మంగళవారం నుంచి పదమూడు పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఆరు శనివారం వరకు కూడా యమునానది పుష్కరాలు జరుగుతాయి అది ఎప్పుడంటే గురుడు మారుతాడు కనుక యమునానది పుష్కరాలు ఈ సంవత్సరంలో జరుగుతాయి ఇంకా మనకి ఈసారి జ్యేష్ఠ మా మన తెలుగు మాసాల్లో అందరికీ తెలుసు కదా చైత్రం వైశాఖం జ్యేష్ఠం అని ఈ జ్యేష్ఠమాసం అధికంగా వచ్చింది అంటే అధిక జ్యేష్టము నిజ జ్యేష్ఠం రెండు జ్యేష్ఠమాసాలు వచ్చాయి అయితే అధిక జాష్టం ఎప్పుడంటే పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఆరు నుంచి పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు నిజ జాష్టం ఎప్పుడంటే పదహారు ఆరు రెండు వేల ఇరవై ఆరు నుంచి పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు నిజ జ్యేష్ఠం అధిక జాష్టంలో మన దైవారాధన ఎక్కువగా చేయాలి శుభకార్యాలు ఏమి చేయకూడదు ఇంకా మౌఢం మూఢాలు ఈ సంవత్సరంలో మూఢాలు ఎలాగున్నాయి అని అంటే పదిహేడు పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఆరు నుంచి గురుమో ప్రారంభమవుతుంది అలాగే పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు గురుమోఢం ఉంటుంది అంటే ఇంచుమించుగా ఒక నెల మూడు రోజులు తక్కువగా ఒక నెలకి గురుమోఢం ఉంటుంది అదే జూన్ అది జా జూలైలో ఇక శుక్రమూఢం ఎప్పుడంటే పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది పది అంటే పది రోజులు శుక్రమూఢం ఉంటుంది ఇది ఈ మాసం ఈ సంవత్సరంలో ఉన్న మూఢాలు ఇక ఈ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు గ్రహణాలు కొన్ని ఉన్నాయి కానీ అవి మన భారతదేశంలో కనిపించవు కనుక ఈ గ్రహణాల గురించి ఎవరు కూడా ఇబ్బంది పడిన అవసరం లేదు గ్రహణాలు లేవు అందుకని మీరు ఎక్కడ యూట్యూబ్లో ఆ గ్రహణం ఈ గ్రహణం అని చెప్పినా కూడా మీరు ఏమి భయపడకుండా గ్రహణాలు లేవు మనకు కనిపించవు అందువల్ల మనం ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు తదుపరి పన్నెండు రాశుల్లో తదుపరి రాశి మిథున్ రాశి ఈ రాశ్యాధిపతి బుధుడు మిథున్ రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు ఆరుద్ర నాలుగు పాదాలు తర్వాత పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి ఈ రాశి వారికి ఏ నెల ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ నెల ఎలాగుంది అనేటటువంటిది చూసుకుంటే ముందుగా ఏప్రిల్ బాగుంటుంది మే మిశ్రమంగా ఉంటుంది జూన్ బాగుండదు జూలై బాగుంటుంది ఆగస్టు బాగుండదు సెప్టెంబర్ అంత బాగుండదు అక్టోబర్ ఓకే నవంబర్ బాగుంటుంది డిసెంబరు మిశ్రమంగా ఉంటుంది అంటే ఈ రాశివారికి టోటల్గా సంవత్సరం అంతా చూసుకుంటే మిశ్రమ ఫలితాలే ఉంటాయి అంత ఎక్కువ ఫలితాలు ఈ రాశివారికి కనిపించటం లేదు ఇక ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఈ వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఈ సంవత్సరంలో మ్యాక్సిమం పట్టిందల్లా బంగారంగా అనేలాగా అనమాట మీ మాట చలామణి అవుతుంది ఇంకోటి ఏంటంటే ఆకస్మికంగా మీకు ధన లాభం వస్తుంది ధనం మీకు ఆకస్మికంగా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి కుటుంబంలో మీకు మంచి సఖ్యత ఉంటుంది అంటే కుటుంబంలో మీరు మంచి పాత్ర పోషిస్తారనమాట కుటుంబంలో ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా మీరు చాలా మంచిగా వాళ్ళని అర్థం చేసుకుని ఆ సమస్యలు మీరు తీరుస్తారు అందువల్ల మీకు కుటుంబంలో సఖ్యత అనేటటువంటిది బాగా ఉంటుంది అంతేకాకుండా మీకు మిత్రుల సహాయ సహకారాలు కూడా ఉంటాయి మీ ఫ్రెండ్స్ కూడా మీకు బాగా సహాయం చేస్తారు అందువల్ల మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నమాట మీరు ప్రయాణాలు ఏమైనా చేయాలనుకుంటే ఈ సంవత్సరం మీకు ప్రయాణాలు కూడా బాగానే కలిసి వస్తాయి ఇంకా మీరు వాహనం మీకు ఆల్రెడీ ఉండొచ్చు ఒకవేళ వాహనం లేని వాళ్ళు వాహనం కొనుక్కోవడం లేదా ఒక ఆల్రెడీ వాహనం ఉన్నవాళ్ళు ఆ వాహనం మార్చి ఇంకో కొత్త వాహనం కొనుక్కోవడం లాంటివి మీకు జరుగుతాయి అన్నమాట ఈ ఈయన ఇంకా పిల్లల విషయంలో చూస్తే పిల్లల విషయంలో మీకు చాలా బాగుంటుంది ఎటువంటి ఇబ్బందులు ఉండవు అలాగే ఆదాయం ఆదాయం కూడా మీకు యావరేజ్గా బాగానే ఉంటుంది అందువల్ల ఆదాయం విషయంలో ఇబ్బందులు కూడా మీకు అంతగా లేవు ఆరోగ్యం విషయంలో కూడా మీరు జాగ్రత్తలు కొద్దిగా చిన్నపాటి జాగ్రత్తలు పాటించినట్లయితే ఆరోగ్యం కూడా మీకు చాలా బాగుంటుంది ఇంకా ఇంకా స్పెక్యులేషన్ వ్యవహారాలు ఉన్న వాళ్ళకి పర్వాలేదు అంటే మంచి లాభాలు ఉండవు మంచి నష్టాలు ఉండవు అట్లాగా నడిచిపోతుంది అన్నమాట నడిచేలాగా ఉంటుంది అన్నమాట ఇంకా మీరు ఇతరులకంతా కూడా సహాయం చేస్తారు అలాగే అందువల్లే మీకు వాళ్ళు కూడా సహాయ సహకారాలు చేస్తారు మీరు మీ మిత్రులతో కూడా చాలా ఆనందంగా ఈ సంవత్సరం గడుపుతారనమాట ఇంకా మీకు అదే మగవాళ్ళు అయితే అత్తవారి దగ్గర నుంచి ఇబ్బందులు ఉంటాయన్నమాట మీ భార్య తరపు వాళ్ళ నుంచి మీకు కొంచెం ఈ సంవత్సరంలో గొడవలు అట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఆ విషయంలో కుటుంబంలో కూడా అట్లాంటి విషయాలు జరిగినప్పుడు కుటుంబంలో సహజంగా అశాంతి అనేటటువంటిది వచ్చేస్తుంది అందువల్ల ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా కొంచెం జాగ్రత్తగా ఈ విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి బాగా ఆలోచించి మీరు ఏ విషయం ఏ పనైనా చేయాలి ఎందుకంటే ఇద్దరిలో ఎవరు తల్లిదండ్రుల్ని ఇంకోళ్ళు తోలునాడినా కూడా పరస్పరం కోపాలు వస్తాయి దానివల్ల మొత్తం కుటుంబమే పాడైపోతుంది అందువల్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఎవరిని ఇద్దరు తల్లిదండ్రులను ఇద్దరు తక్కువ చేయకుండా గౌరవంగా ఉండడం నేర్చుకోండి ఇంకా మీకు కోపం ఉద్రేకం చాలా ఎక్కువైపోతాయి ఇప్పుడు అందువల్ల దాన్ని తగ్గించుకోండి దానివల్ల మనకు వచ్చే సమస్యలు ఏంటో నేను చెప్పక్కర్లేదు మీకే బాగా తెలుస్తాయి ఇంకా ప్రమాదాలు గాయాలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి మీకు అందువల్ల ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు బుధు బుధుడికి మిథునా సదుపతి బుధుడు కనుక బుధుడికి పరిహారాలు చెయ్యండి అంటే ఆకుపచ్చని కూరలు ఇవ్వడము లేదా చిన్నపిల్లలకి ఏదైనా బుధుడు చిన్నపిల్లవాడు అందువల్ల బుధుడు చిన్నపిల్లలకి ఏదైనా స్వీట్స్ ఇవ్వడం కానీ లేదంటే ఏదైనా వాళ్ళు వాడుకునే ప పెన్నులు కానీ పెన్సిళ్ళు కానీ ఇట్లాంటివి ఇవ్వడం పుస్తకాలు ఇవ్వడం ఇట్లాంటివి చెయ్యండి పెసరపప్పుతో చేసిన పదార్థాలు మీరు గుళ్ళో పంచిపెట్టండి లేదా పెసరపప్పు నానబెట్టి అదైనా వడపప్పు అయినా పె్యండి దీనివల్ల మీకు ఈ ఈ మాసం అంతా కూడా మంచి ఈ సంవత్సరం అంతా కూడా మంచిగా జరుగుతుంది ఇంకా విష్ణు విష్ణు ఆరాధన బాగా చేయండి బుధుడికి విష్ణు ఆరాధన ముఖ్యము అందువల్ల విష్ణు సహస్రనామం చదవడము లేదా విష్ణు సహస్రనామం వినడము వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము లేదా విష్ణు ఆలయాలకు వెళ్ళడము అక్కడ వీలైతే అక్కడ కూర్చుని విష్ణు సహస్రనామం చదవడము లేదా ప్రతి బుధవారం విష్ణు ఆలయానికి వెళ్ళడం అట్లా చేశారంటే మీకు మీకున్న సమస్యలకు కొంచెం పరిష్కారం అనేటటువంటిది లభిస్తుంది ఇది మీకు ఈ సంవత్సరం నేను చెప్పగలిగే పరిహారాలు